నాగార్జున సాగర్ ముఖ్యాంశాలు. సేవా స్ఫూర్తితో పారిశుద్ధ్య కార్మికులకు ఘనంగా సన్మానించి షీల్డ్ అందజేసిన విఘ్నేశ్వర కళా బృందం. ఇక వివరాల్లోకి వెళితే, విఘ్నేశ్వర కళా పరిషత్ వ్యవస్థాపకులు నాగేశ్వరరావు బుధవారం ప్రాజెక్టు అత్యంత కీలకమైన నాగార్జున సాగర్ శంకుస్థాపన దినోత్సవాన్ని తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థాన్ని పురస్కరించుకొని పట్టణ పారిశుద్ధ్య కార్మికులను ఘనంగా సన్మానించి షీల్డులను అందజేశారు. ప్రాజెక్టు నిర్మాణంలో తమ తల్లిదండ్రుల సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రాజెక్టు నిర్మాణం కేవలం ఇంజనీర్ల కృషి మాత్రమే కాదు, ఇక్కడ నిస్వార్థంగా పనిచేసిన వేలాది మంది కార్మికుల చెమట, త్యాగం కూడా ఉంది. తల్లిదండ్రులు కూడా ఈ ప్రాజెక్టు పునాదుల నిర్మాణంలో అనేక సేవలు అందించారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుతో మా కుటుంబానికి సుదీర్ఘ అనుభవం ఉందన్నారు. ఈ సందర్భంగా పట్టణ పరిశుభ్రత కోసం నిరంతరం కష్టపడుతున్న పారిశుద్ధ్య కార్మికులను గౌరవించుకోవాలన్నారు. పట్టణంలోని పారిశుద్ధ్య కార్మికులను వేదికపైకి ఆహ్వానించారు. ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించిన వారి అద్భుత సేవకు గుర్తింపుగా ప్రత్యేకంగా తయారు చేయించి షీల్డులను కళాకారులు స్థానిక నాయకుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమానికి నాగార్జున సాగర్ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ నాయకులు జంగన్న, పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్ రమేష్ జీ, కళాకారులు బృందం, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Praveen రిపోర్టింగ్ ఛానల్ ని వెతుకుతున్న ప్రేక్షకులకు క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
సందడి వినబడి నవ్వినా జ్ఞాపకం ఉన్నదా, జ్ఞాపకం ఉన్నదా, ఆ తీయని తొలి తొలి జాముకు తరువాయి మల్లెని పిల్లని మల్లె చేసిన సంగతి.
జ్ఞాపకం ఉందిలే, జ్ఞాపకం ఉందిలే, ఆ తీయని తొలిరేయి, తొలి జాముకు తరువాయి, తప్పని అల్లరే తప్పని చెప్పని శ్రీమతి.
నీ ఆవేదనతో కలత చెంది అలిశావంటే సాయంత్రం అయినట్టేనమ్మా. నీలో నవ్వులు ఆశలు చెలరేగి నేనై పలికిన పలుకులు నీ కులుకైతే, ఇలువు నీవే, రవిని నేనే, కలువ నీవే, శశిని నేనే. ఒక్కరి కోసం ఒకరం అనుకుంటూ జీవిస్తుంటే, చూపులు ఎవ్వరివైనా చూపించే లోకం ఒకటే. నేస్తమా, ఇద్దరి లోకం ఒకటే లేవమ్మా. అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా. ఈ గుండెలోన నీ ఊపిరుంటే, ఈ కళ్ళలోన నీ కలలు ఉంటే.